హాయ్ ఫ్రెండ్స్, తాడు ఇప్పే గేమ్లో చిన్న గొడవ అయింది నబీల్ అండ్ ప్రేరణలో. వీళ్ళ మధ్యలో ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ ఇప్పుడు చెప్తాను. బిగ్ బాస్ కూడా తాడు ఇప్పి చుట్టమన్నాడు, సరిగ్గా చుట్టమని ముందు రాయలే పేపర్లో. ఇప్పుడు లాస్ట్లో గేమ్ అయిపోయినాక సరిగ్గా ఎవరు చుట్టుంటే వాళ్ళు చెప్పమని చెప్తాను, అందరు కలిసి నిర్ణయం తీసుకొని చెప్పమన్నాడు. కానీ ఇక్కడ ఏంటంటే నబీల్ రోహిణి వీళ్ళు ఫాస్ట్గా వచ్చి, నబీల్ చాలా ఫాస్ట్గా వచ్చి ఓడి తీసుకొని చుడతాడు, కానీ క్లారిటీగా చుట్టడు. ఒక నిమిషం ఆలోచించి చుట్టింటే బాగుండు. గౌతమ్ కృష్ణ అండ్ ప్రేరణ చాలా క్లారిటీగా చుట్టుతుంది. వీళ్ళిద్దరు తప్ప నుంచి మిగతా వాళ్ళు ఎవరు క్లారిటీగా చుట్టలేదు, సరిగ్గా చుట్టలేదు. ఎటంటే ముళ్ళు ముళ్ళుగా చుట్టినారు. అది తాడు చుట్టడం అనరు, కాకపోతే ఎటైనా రోల్ చేసి రెండు మూడు మడతలు కలిసి చుట్టేసినారు. కాకపోతే నబీల్ ముందు వచ్చి బెల్లు కూడా కొట్టలే. అది ఏంటంటే చుట్టి నిలబడుకున్నాడు, నేను ముందు నేను ముందు అండు. సెకండ్ రోహిణి వచ్చి నేను సెకండ్ అని చెప్తుంది. కానీ గౌతమ్ కృష్ణ తాడు తగిలి గంట కింద పడితే అప్పుడు ఓర్ గంట ఉన్నదని చెప్పి నబీల్ పరిగెత్తి వచ్చి గంట కొట్టి తర్వాత రోహిణికి ఇస్తాడు. అప్పుడు తెలుస్తుంది గంట ఉన్నదని. ఏమో అందరు కలిసి నిర్ణయం తీసుకొని ఇక్కడ గొడవ, దీనివల్ల గొడవ అయింది. కలిసి నిర్ణయం ఏంటంటే ప్రేరణ ఆల్రెడీ ఓటప్పులు చేసేసింది కదా, మిగతా వాళ్ళకి అవకాశం ఇచ్చిన విధంగా బెల్ పరంగా చెప్తున్నారు. ఏంటంటే నబీల్ తర్వాత రోహిణి తర్వాత గౌతమ్ కృష్ణ వీళ్ళు చేశారు. లాస్ట్లో విష్ణుప్రియ, అంతకంగా లాస్ట్ ఏంటంటే అవినాష్ అసలే లేటు, చాలా లేటు. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ తప్పకుండా.